నమస్తే అండి. ఈరోజు మనం కల్లూరు మండలం సండ్రుపట్ల గ్రామంలో కాటమనేని వారి ఇంటి దగ్గర ఉన్నాము. ఈ కాటమనేని విజయలక్ష్మి గారు ఎన్నికల బరిలో నిల్చున్నారు ప్రెసిడెంట్ అభ్యర్థిగా. వారు ఈ గ్రామానికి అభివృద్ధి చేసే అభివృద్ధి పనులు చాలా అభివృద్ధి పనులు చేశారు. కాటమనేని వెంకటేశ్వరరావు అంటే ప్రత్యర్థి అనేవారే ఎన్నికలేరు. అందరితోటి అనువనువుగా ఉండి అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి ఈ కాటమనేని వెంకటేశ్వరరావు గారు అని చెప్పేసి కల్లూరు మండలం మొత్తం తెలుసు. ఎవరితో కూడా ఏ భేదాలు లేకుండా అన్ని పార్టీలను కలిగిపోయే వ్యక్తి. నా దగ్గరకు వచ్చి కాటమనేని గారి దగ్గరకు వచ్చి ఏ పని కావాలి అని అంటే ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా న్యాయం వైపు నిలబడి న్యాయం చేయడానికే పోరాడతారు. కావున వారి దగ్గర మనం ఈరోజు ఈ గ్రామ అభివృద్ధికై ఏమేమి వాళ్ళ సూచనలు ఉన్నాయో తీసుకుందాం అని చెప్పేసి వారితో ముఖాముఖి తీసుకున్నాం. నమస్తే సార్. నమస్తే మేడం. మీరు ప్రెసిడెంట్ అభ్యర్థిగా మేడం గారిని నిలబెట్టారు. మీరు చేసే అభివృద్ధి పనులు ఈ గ్రామంలోనే కల్లూరు మండలంలోనే అందరికీ తెలుసు. సరే, అభివృద్ధి పనులు అనేది ఎవరు ఏం చేశారు అనేది పర్ఫెక్ట్ ఉంది. ప్రజెంట్గా మీరు చేసే గ్రామాభివృద్ధికి రేపు ప్రెసిడెంట్ నిలబెడితే ఇంకొక విషయం ఏంటంటే కొన్ని దఫాలుగా ఎన్నో అవకాశాలు వచ్చినా ఎంతమంది నిలబెట్టినా మీ అభ్యర్థే గెలిచారని చెప్పేసి నానుడి. అది ఇప్పుడు మీరు బరిలో నిలబడ్డారు. కావున మీరు నిలబెట్టిన అభ్యర్థికే అంత అభివృద్ధి చేస్తున్నారు. మీరు ప్రజెంట్ ఇప్పుడు మీరు బరిలో ఉన్నప్పుడు మీరు గెలిస్తే మీరు ఈ గ్రామానికి ఏం అభివృద్ధి చేస్తారని చెప్పేసి అని మీ మాటల ద్వారా తెలుసుకుందాం అనుకుంటున్నాం. ఆ విషయాలు కొన్ని చెప్తారని చెప్పేసి అని. అసలు మీ గుర్తు ఏంటి, మీరు ఏ పార్టీ నుంచి పరిచయం చేస్తారని ఆ విషయాలు కూడా ఒకసారి చెప్పండి.
సిపిఎం తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థిగా బలపరిచిన టిఆర్ఎస్ అభ్యర్థి నా సతీమణి అయిన కాటమనేని విజయలక్ష్మిని బరిలో నిల నిల నిలబడటం జరిగింది. గ్రామానికి చాలా పనులు చేశాం. ఈ గ్రామానికి ఇప్పటివరకు నలుగురు సర్పంచ్లను కూడా పెట్టి గెలిపించడం జరిగింది. ఇది ఐదో వాడిగా నేను రాజకీయాల్లో ఐదో వాడిగా నాకు ఇప్పటివరకు నా నుంచున్న పెట్టిన నుంచున్న నుంచోబెట్టిన అభ్యర్థికి ఓటేయమని అడిగేది. నా నాలుగు టర్మ్ ట్వంటీ ఇయర్స్ పెట్టుకుని నేను నుంచి ఎవరైతే నుంచోబెట్టే ఆ అభ్యర్థికి ఎస్సీ కానివ్వండి, బీసీ కానివ్వండి, ఓసీ కానివ్వండి, ఏదైనా నేను నుంచోబెట్టిన అభ్యర్థి గెలిచేవాడు, గెలిపించు గెలిపించిన. ఈరోజు ఇప్పటివరకు నేను ఓటు అడగలేదు. ఈరోజు నా కోసం అని చెప్పి నాకు ఫస్ట్ అవకాశం వచ్చింది, నాకు ఓటేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. గత నలభై సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాను.
కాబట్టి నేను చేసిన అభివృద్ధిని చూసి మరి నేను చెప్పిన పెట్టిన అభ్యర్థులందరినీ ఇప్పటివరకు ఓటమి లేకుండా గెలిపించుకుంటూ వస్తున్నారు. ఈ రోజు నాకు ఓటేమని అడుగుతున్న జనాన్ని అడుగుతున్నాం.
మీ గుర్తు ఏంటండి?
నా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకి గ్రామ ప్రజలందరూ ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను.
మీరు చేసే అభ్యర్థి అంటే అభివృద్ధి పనులు ఏమన్నా కొన్ని చెప్తారని చెప్పేసి, కోతులు అయ్యి చెప్పుకుంటూ వచ్చామని తెలిసింది.
గ్రామంలో సీసీ రోడ్లు ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, వాటిని కూడా చేస్తాం. గ్రామంలో కరెంట్ లైన్ కొన్ని లేవు, వాటిని కూడా వేయడం జరుగుతుంది. అట్లాగే మాలపల్లి శ్మశాన వాటికకు రహదారి సౌకర్యం లేదు, లేదు సరిగ్గా లేదు. ఆ రహదారి సౌకర్యం కూడా కొంత ల్యాండ్ తీసుకొని దానికి కూడా ఒక రోడ్డు వేయాలి వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అట్లాగే కొత్తగూడెం కొత్తకుంట రోడ్డుకి కూడా రైతులు పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డుకి కూడా కిలోమీటర్న్నర దాకా ఉంటుంది, దాన్ని కూడా చేస్తాను అని చెప్పి వాగ్దానం చేయడం జరుగుతుంది. అట్లాగే గ్రామంలో ఇళ్ళు లేని నిరుపేదలందరికీ కూడా ప్రభుత్వం తరఫున తీసుకొచ్చి పేద ప్రజలందరికీ కూడా గృహాలు నిర్మించాలని చెప్పి కోరు అను గృహాలు నిర్మించాలని చెప్పి ప్రామిస్ చేస్తున్నాం. అట్లాగే పింఛను సౌకర్యం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. పింఛన్లు కూడా వాళ్ళందరూ కూడా పింఛన్ సౌకర్యం కల్పించి కల్పిస్తామని చెప్పి ప్రభుత్వంతో మాట్లాడి పింఛన్ అర్హులందరికీ కూడా పింఛన్లు ఇప్పిస్తామని చెప్పి వాగ్దానం చేస్తాం.
ఇంకొక విషయం, ఈ గ్రామాల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండి మీ దగ్గరకు వస్తే అధికారుల దగ్గరికి వెళ్ళి వీళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి మీ పాత్ర ఎంతవరకు చేస్తారనేది.
ఈ గ్రామం నుంచి పార్టీలతో సంబంధం లేకుండా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా మనకు చేతనైన సహాయం చేసేది. ఎక్కడికి ఆఫీస్కి పోవాలన్నా, ఇటు పోవాలన్నా కూడా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా, గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్ళాలన్నా కూడా మన మన వంతు మన సహకారం అందించ అందిస్తున్నాం. వాళ్ళు వచ్చింది వాళ్ళు రావడం చెప్పడమే వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళ పనులు మట్టికి చేపిస్తున్నాం. అట్లాగే ముందు ముందు కూడా కొనసాగిస్తామని చెప్పి మనం చేస్తాం.
Okay, thank you sir, thank you so much. మీరు మీ నాన్నగారి హయాంలో ఓ పదిహేను ఎకరాలు ప్రజలకు పంచిపెట్టించిన సంగతి విదితమే. మీ టైంలో ఈ గ్రామానికి ఎంత అభివృద్ధి జరిగిందని చెప్పేసి మాకు తెలిసిన విషయం. సో అదే విధంగా అదే ఊపులో గ్రామ అదే ఊపులో గ్రామానికి గ్రామ ప్రజలకి కొన్ని అభివృద్ధి పనులు వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ఈ రోజున మనం సండ్రపట్ల గ్రామానికి కాటమనేని విజయలక్ష్మి గారికి బీఆర్ఎస్ తరఫున, టీఆర్ఎస్ బీఆర్ఎస్ తరఫున అభ్యర్థిగా నిలబడ్డారు. వారి గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి వారి ఉన్న ఆ వార్డు మెంబర్లందరినీ కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని వారు కోరుకుంటున్నారు. Thank you, thank you so much, thank you అండి. మీరు మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you అండి.